ఓం శ్రీ సాయిరామ్. 1969 సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి యొక్క దివ్యోపన్యాసం నుండి కొంత భాగం తెలుసుకుందాం. వ్యాసం పేరు ఉత్తమ సాధన. సాయిరామ్. స్వామి సాన్నిధ్యం యొక్క సదవకాశము మీకందరికీ ఎన్నో జన్మల సంస్కారం వలన లభించినదే కానీ వేరు కాదనేటువంటి విశ్వాసం దృఢము చేసుకొనండి. స్వామి మీతో ఆడుతూ పాడుతూ నవ్వుతూ తిరుగుతూ ఉన్నంత మాత్రమున స్వామి కూడా ఒక వ్యక్తి అనేటువంటి భావం మాత్రము మీరు సంపూర్ణముగా మరచిపోవలెను. అన్ని రకములుగా నేను మీతో తిరుగుతూ ఉండినను ఎప్పుడో ఒక తూరి టక్ అని వాత వేయుదును. అంటే తప్పుకు తగిన వాత, మంచికి తగిన రక్షణ కూడా అందించకపోను. కాబట్టి జీవతత్వమునకు దూరమై బ్రహ్మతత్వమునకు దగ్గర చేరే ప్రయత్నముకు పూనుకోండి. తుచ్చమైనటువంటి విషయ వాసనలను కోరికలను అణగద్రొక్కండి. ఐహిక వాంఛలు తాత్కాలికముగా జరుగును పోవును. పొట్ట నిండే వరకు అన్నము అన్నము అని ప్రాకులాడుదురు. నిండిన తర్వాత ఎంత ఇష్టమైన పదార్థమైనను కంచమును పెట్టిన నెట్టివేదురు. నిత్యతృప్తి కావాలనైనా ఆత్మ సామ్రాజ్య పట్టాభిషేకమును సాధించవలెను. అది ప్రయత్నం లేక సిద్ధించదు. దుర్మార్గమైనటువంటి గుణములన్నీ కూడా హతమార్చాలి. ద్వేషము, అసూయ, పరనింద వీటిని నాశనము చేయవలెను. ఈ కాలపు పండితులలో సన్యాసుల్లో కూడా ఈ దోషములు పెరిగిపోయినవి. అందువలననే నాసికత్వము కూడా పెరిగే అవకాశము దొరికినది. వీటి అంతటిని కూడా స్వామి అణగదొక్కుతాడు, ఇంకెవ్వరూ చేయరు. ఇది సమీపంలోనే జరుగును. స్వామి అందరి సొత్తు, సర్వులు భగవంతుని పిల్లలు. భగవంతుణ్ణి పొందటానికి అందరికీ అవకాశం ఉన్నది, అందరికీ అధికారం ఉన్నది. అయితే ఆ అధికార స్థానమును సాధనలతో సంపాదించవలను. ప్రేమ స్వరూపుణ్ణి ప్రేమతోనే పొందవలెను. మీరు నిత్య నిర్మలమైనటువంటి ప్రేమతత్వములో వెలిసినప్పుడు నేనే ఎల్లప్పుడూ మీ సమీపంలోనే ఉందును. స్వామికి కావలసినది ప్రియమైనది సత్ప్రవర్తన, సచ్చింతన, సర్వులకు సహాయము చేసే మంచి భావము, అందరినీ అన్నదమ్ములుగా అక్కచెల్లెలుగా ఆదరించటము, సత్యమును మాత్రము దృఢముగా ఎల్లప్పుడూ విశ్వసించవలెను. స్వామి ఫోటో కావాలనైనా మీ చేతిలోని కెమెరాను స్వామి వైపు త్రిప్పవలను కదా. అట్లాగే స్వామి ప్రేమ కావాలనన్నా మీ బుద్ధిని మీ మనసులను స్వామి వైపు త్రిప్పవలెను. అప్పుడు మీ హృదయం అనేటువంటి ప్లేట్లో స్వామి రూపము నామము ముద్రించబడును. పరమాత్మని చింతలో హృదయము అంకితము చేయుటే అన్నిటికన్నా ఉత్తమ సాధన. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును.
సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల్ భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.